నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారికి చిన్న చిన్న గండాలు అంటే ఇదేంటండి గురువుగారు గండాలని చెప్పి మమ్మల్ని భయపిస్తున్నారేటండి? మనం మంచిని మంచిగా చెప్పుకోవాలి, చెడుని చెడుగా చెప్పుకోవాలనేది మనకి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. మనం మంచి అనేది ఎంత చక్కగా చెప్పుకుంటున్నాం అంటే మకర రాశి వారికి మే 15వ తారీఖు నుంచి కొన్ని జీవితంలో మంచి విషయాలు జరగబోతున్నాయి. ఉద్యోగ విషయాల్లో మంచి జరగబోతున్నాయి. ఎలా చెప్పుకోగలుగుతున్నామో, మనకి ముందుగా ఎలాంటి అపాయం అనేది రాబోతుందనేది అంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా చిన్న చిన్న గండాలనేవి వస్తుంటాయి. మరీ ముఖ్యంగా మే నెలలో, మరి ముఖ్యంగా మే నెల 15వ తారీఖు నుంచి 23వ తారీఖు, 15 నుంచి 23వ తారీఖు అంటే 8 రోజులు కూడా చాలా జాగ్రత్తలనేవి తీసుకోవాల్సి ఉంటుంది. మరి మకర రాశి వాళ్ళందరికీ కలిపా అంటే అందరికీ కలిపి ఒకేలాగా ఉండదండి. ఆ నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారికి కూడా విరివిగా గండాలనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. అవన్నీ కూడా అంటే ఆ గండాల నుంచి మనం బయటపడడానికి ఏం చేయాలి? ఎలా చేయాలి? వీటి నుంచి మనం ఎలా బయటపడాలి అనే మార్గాలు మాత్రమే చెబుతుంటాం కాబట్టి ఇది మిమ్మల్ని భయపించడానికి కాదు. మీ భవిష్యత్తు బావుండడానికి, మీ భార్య, పిల్లలు, మీరు, కుటుంబం అంతా కూడా ఆ శ్రీరాముడు, ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల కుటుంబం అంతా కూడా కలకాలం నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండడానికే మేము ఉన్నాము. అలాగే నేను చెప్పే విషయాలు కూడా మీరు చిన్న చిన్న అంటే ఆ దైవ దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా ఇలాంటి చిన్న చిన్న గండాల నుంచి బయటపడడానికి మకర రాశికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఈ గండాలనేవి మనకి కొంచెం గ్రహాల ఇబ్బందుల వల్ల వస్తాయి. అలాగే గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాల వల్ల వస్తుంటాయి. అలాగే మరీ ముఖ్యంగా 100కి 90% ఈ నరఘోష, ఏడుపు, మన చుట్టూ శత్రువులు ఏడుపు, ఈ దీనివల్ల కూడా మన కుటుంబంలోని నరఘోష అనేది ఎక్కువ అయిపోవడం వల్ల కూడా గండాలు ఎక్కువగా వస్తుంటాయి. మనం మన ఇంట్లోనే మనం అనుకుంటాము ఏదైనా చిన్న ప్రమాదం జరగగానే న్యాచురల్‌గా వచ్చే మాట ఎవరి కళ్ళు మా మీద పడ్డాయో, ఎవరి ఏడుపు మాకు తగులుతుందో, మాకు ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. అంటే మనకి చూడండి ఈ కంటి తాలూకా ఏడుపుకి, అలాగే మనసులోంచి వచ్చే ఏడుపుకి, ఆ జెలసీకి మన కుటుంబంలో జరిగేటువంటి ఇబ్బందులు ఎన్నుంటాయో, వీటి నుంచి మనం చాలా చక్కగా బయటపడొచ్చు. అలాగే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మనకి మకర రాశి కిందకు వస్తారు. అలాగే 2, 3 పాదాలు అంటే మరి ముఖ్యంగా నాలుగో పాదం కాదు, 2, 3, 4 పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి చెప్తున్నాను. 2, 3 పాదాల్లో జన్మించిన వారు లాంగ్ డ్రైవ్‌లు చేసేటప్పుడు అంటే కారులో గాని, వెహికల్స్ బుక్ చేసుకున్నట్టు గాని, ఒక 4 రోజులు, 5 రోజులు టూర్‌లు వెళ్ళేటప్పుడు రెస్ట్ లేకుండా, నిద్ర లేకుండా ప్రయాణాలు చేస్తూ ఉంటుంటారు. మనమే కాదు, మనతో పాటు మన కుటుంబం కూడా మన వెనకాతల ఉన్నదని ఒక్కటి గ్రహించండి. మీకు ఏమాత్రం నిద్రమత్తుగా ఉన్నా, మీకు ఏమాత్రం అనీజీగా అనిపించినా, లేదు ఇదిగో గంటలో చేరిపోతామనో, లేదంటే 2 గంటల్లో వెళ్ళిపోతాము, ఇంకేముంది ఇప్పుడు 60లో వెళ్తున్నాము, 140లో వెళ్తే 1 అవర్‌లో వెళ్ళిపోతాం. ఇలాంటివి ఏమీ చేయకండి. మీకు ఎలాంటి చిన్న సిక్స్ సెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీకు ఏమాత్రం చిన్న అనీజీగా ఉన్నా, నిద్ర వస్తున్నట్టుగా మీకు అనిపిస్తున్నా, మీ వెహికల్‌ని పక్కన వెంటనే ఆపేయండి. దగ్గరలో ఉన్న హోటల్ గాని, ఏదైనా రూమ్ తీసుకొని ఆ నైట్ టోటల్‌గా స్టే చేసుకొని విశ్రాంతి తీసుకోండి. ఏది 2, 3 గంటల్లో మనకి ఏది కూడా అవార్డులు వచ్చేవు, లేదంటే వందల కోట్ల రూపాయలు మనం ఏమి సంపాదించేవు. కానీ మన జీవితంలో అనుకోనేటువంటి ప్రమాదం ఏది జరిగినా దాన్ని పూడ్చడానికి మనం ఏం చేసినా సరే అది మన చేతిలో ఉండదు. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీరు వెహికల్స్‌ని నిద్ర వచ్చిందంటే వెంటనే ఆపేయడం కానీ, రెస్ట్ అనేది ఎక్కువగా తీసుకుంటుండి. అలాగే లేదు ఒక 2 రోజులు కంపల్సరీగా వెళ్ళాలనుకునేటప్పుడు ఒక మంచి డ్రైవర్‌నో లేదంటే ఒక డబల్ అంటే ఇద్దరు డ్రైవర్లు బాగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని ఇద్దరిని మీరు కారులో ఉన్నట్లయితే మాత్రం ఇంకొంచెం సేఫ్ సైడ్‌గా ఉంటుందే గానీ, అజాగ్రత్తగా వ్యవహరించడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3 పాదాల వారికి మంచిది కాదు. అలాగే మీకు 2, 3 పాదాలు జన్మించిన వారు ప్రతి మంగళవారం అంటే ఈ మరి ముఖ్యంగా ఈ 8 రోజులు ఏదైతే మీకు 15వ తారీఖు నుంచి 23వ తారీఖు మే నెలలో కొంచెం దూర ప్రయాణాలు చేసేవాళ్ళు హనుమంతునికి దర్శనం చేసుకోవడంతో పాటుగా ప్రతిరోజు కూడా హనుమంతుని యొక్క బొట్టు పెట్టుకోవడం మంచిది. అది మనకి ఎందుకంటే హనుమంతుని యొక్క రక్ష అనేది మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే 4వ పాదంలో జన్మించిన వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండండి. దుర్గాదేవిని దర్శనం చేసుకోండి. మీకు చాలా బావుంటుంది. అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి మకర రాశి కిందకు వస్తారు. అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3 పాదం అంటే 4వ పాదం కాదు, 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మీరు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏవైనా చిన్న చిన్నవి ఉన్నా సరే అది కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఏమాత్రం చిన్న అనారోగ్యంగా అనిపించినా సరే మంచి వైద్యుని సంప్రదించండి. రోజు నాకు ఇలాగే ఉంటుందిలే, నాకు ఏమీ అవ్వదులే. ఎందుకంటే శ్రవణ నక్షత్రం మరీ మరీ చెప్తున్నాను, నరఘోష అనేది మీ మీద ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఆరోగ్యం మీద మరి ముఖ్యంగా ఇంటి యజమాని ఆరోగ్యం మీద బాగా ఎక్కువగా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి వైద్యుని సంప్రదించడం, లేదు మాకు అంతగా లేదంటే మా దగ్గర మరి అంత అమౌంట్ అనేది చాలా టైట్గా ఉందంటే మీకు గవర్నమెంట్ హాస్పిటల్కైనా వెళ్ళి ఒక మంచి టెస్టులు చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ కూడా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు వెళ్ళండి, టెస్టులు చేయించుకొని, అలాగే మీకు కావాల్సిన మందులు టైం టు టైం తీసుకుంటూ ఉండండి. ఆరోగ్యాన్ని 7 రోజులు కూడా పరీక్షించుకోండి. అలాగే ఈ 7 రోజులు కూడా 8 రోజులు కూడా దుర్గాదేవి బొట్టు పెట్టుకోండి. దుర్గాదేవిని స్మరిస్తూ ఉండండి. దుర్గాదేవి యొక్క శక్తి ఏదైతే ఉందో అది మనల్ని కాపాడుతూ ఉంటుందండి 8 రోజులు కూడా. అలాగే మన మీద ఈ నరఘోష నరదిష్టి కూడా పడకుండా హనుమంతుని యొక్క దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే హనుమంతుని యొక్క బొట్టు కూడా మీరు పిల్లలకి పెట్టినట్లయితే మాత్రం పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే మీరు అనుకునే పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే 4వ పాదం వారు మీరు ఆర్థిక పరమైనటువంటి కొంచెం కొంచెం అంటే పెద్ద అమౌంట్లు విషయంలో గానీ, ఎవరికైనా మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించడం గానీ, లేదంటే ఆర్థిక పరమైనటువంటివి ఎక్కువగా డీల్ చేస్తున్న వారు గానీ, డబ్బు విషయంలోని అంటే ఇతరులకి సైట్ల మీద అమౌంట్లు ఇవ్వడం గానీ, లేదంటే ఆర్థిక విషయాలు ఏదైనా అవనివ్వచ్చు. జాగ్రత్తలనేవి జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే మన ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది కలిగింది అంటే మాత్రం చాలా నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆరోగ్యం, ఆర్థికం అనేది 2 ముఖ్యం. ఎప్పుడైతే మన ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకపోతామో దానివల్ల ఇబ్బందులు కలుగుతాయి. అలాగే మన ఆర్థికంగా ఎప్పుడైతే మనం కొంచెం నెగ్లెక్ట్ చేస్తామో డబ్బు విషయంలోని, ఆ దెబ్బ మనకి తగిలింది అంటే మళ్ళీ తట్టుకోవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే మోసం అనేది ఎక్కువగా జరుగుతుంది మన మీద. అదొకటి జాగ్రత్త పెట్టుకోండి. శ్రావణ నక్షత్రం 4వ పాదం వారికి మోసం అనేది ఎక్కువగా జరుగుతుంది కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దుర్గాదేవిని స్మరిస్తూ ఉండండి. అవకాశం ఉన్నంత వరకు సోమవారం పూట ఈశ్వరుడి గుడికి వెళ్ళి ఆ శివుని యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోండి. మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారికి కూడా మరీ మరీ చెప్తున్నాను, చెరువుల దగ్గరికి వెళ్ళడం కానీ, లేదంటే లోతైనటువంటి సముద్రాల దగ్గరికి వెళుతుండడం, స్నానాలు చేస్తుండడం. ఎందుకంటే ఎప్పుడు కూడా నీరు అనేది మనిషిని ఆకర్షిస్తూ ఉంటుంటుంది. మనం ఒక్క అడుగు వేసామంటే 10 అడుగులు మనిషిని లోపలికి ఆకర్షిస్తుంటది. మనకి ఏమీ తెలియకుండా నవ్వుతూ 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 ఎంతమంది చెప్తున్నా సరే ఎవ్వరి మాటలు కూడా వినిపించుకోకుండా, ఎందుకంటే ఆకర్షణ అనేది నీటికి అగ్నికి అంత బలం ఉంటుందండి. ఒక్క అడుగు మనం వేసామంటే 10 అడుగులు లోపలికి లాగేసుకుంటుంటది. అసలు ఎందుకు వెళ్ళామనేది కూడా తెలియదు. అంత ఇమ్మీడియట్గా ఇప్పుడు చూడండి, మన సముద్ర స్నానాలకి సముద్రం దగ్గరికి వెళ్తుంటాం, కెరటాలు వస్తుంటాయి, చాలా ఆనందపడుతుంటాం. 2 అడుగులు వేస్తాం, 3 అడుగులు వేస్తుంటాం. లోపల లోపలికి ఆటోమేటిక్గా మనిషిని ఆకర్షించుకుంటూ లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంటది. అలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. అలాగే పిల్లలు కూడా ఇంట్లో చెప్పకుండా చెరువులకి వెళ్ళిపోతుండడం, అక్కడ లోతులు అనేవి తెలియలేకపోతుండడం, నదీ ప్రవాహక ప్రాంతాలకు వెళ్ళిపోతుండడం, అక్కడ లోతు ఎంత ఉన్నది తెలియకపోవడం, స్నానాలు, పిల్లలు చేష్టలు, అల్లరి, దీని వలన నష్టపోయేది ఎక్కువ. మరి ముఖ్యంగా పిల్లలే కాకుండా పెద్దవారు కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి ఈత మీద సరదాతోటి నూతుల్లో ఈత, నాకు అంత ఈత వచ్చి అనుకుంటారు, కానీ చాలా ప్రమాదాలకు గురవుతుంటారు. అలాగే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తుండడం, బొట్టు అనేది పెట్టుకోవడం, దాన ధర్మాలు చేసుకోవడం ప్రతిరోజు కూడా ఈ 8 రోజులు మరీ ముఖ్యంగా 15వ తారీఖు నుంచి మే 15వ తారీఖు నుంచి 23వ తారీఖు దాకా ఈ 8 రోజులు కూడా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క బొట్టు పెట్టుకోవడం మీరు చేసుకున్నట్లయితే మాత్రం మనకి అతని రక్ష అనేది ఎక్కువగా ఉంటుంది. మన ప్రమాదాల నుంచి మనం బయటపడడానికి. ఎందుకంటే కోస అనేది ధనిష్ట నక్షత్రానికి విపరీతంగా ఉండడం, శత్రు భయం అనేది విపరీతంగా ఉండడం, మనం ఎక్కడికి వెళ్తే అక్కడే శత్రువులు, మనం ఎక్కడికి వెళ్తే అక్కడే మనకి మీద ఏడుపులు. అందుకే జాగ్రత్తలు అనేవి మనకి చాలా ఎక్కువ. ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా మనకి చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలను కూడా ఇలాంటివి గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలకి గండాలుంటాయి. అది 10%. అలాగే ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి ఫలితాలను బట్టి కూడా చిన్న చిన్న గండాలు వస్తుంటాయి. అది 5%. కానీ ఈ నరఘోష, నరదృష్టి వీటి వల్ల మనకి 80% ఎక్కువగా గండాలు, దోషాలు అనేవి వస్తుంటాయి. ఈ ఏడుపులు అనేవి మనకి ఎప్పుడు ఎలా తగులుతాయో తెలియదు కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావంతో ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటుండటంతో పాటుగా ఆధ్యాత్మికంగా దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటూ, అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివుడి గుడికి కానీ, ఆంజనేయ స్వామి గుడికి కానీ, రాముల వారి గుడికి కానీ, రాముల వారి గుడి అయితే ప్రతి వీధిలో ఒకటి ఉంటుందండి. మీరు ప్రతిరోజు లెగ్గానే వెళ్ళి ఆ రాముల వారిని దర్శించుకోవడం, అలాగే ఎందుకంటే మనకి అక్కడ ఆంజనేయ స్వామి, సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు అందరూ ఉంటారు కాబట్టి చాలా చక్కగా గుడికి వెళ్ళి మనం ఇంత దర్శనం చేసుకుని ఇంత బొట్టు పెట్టుకున్నట్లయితే మాత్రం మనశ్శాంతంగా ఉంటుంది. అవ్వలేని పనులన్నీ జరుగుతాయి. అలాగే మనం అనుకున్నటువంటి జీవితంలో సాధించినటువంటి లక్ష్యాలు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే మీ భవిష్యత్తు కోసం నేను ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. మీరు బాగుండాలి, మీ పిల్ల పాపల తోటి మీ కుటుంబం, మీరు మీ భార్య ఆరోగ్యాలతో, మీ అమ్మ నాన్నగారి ఆరోగ్యం అంతా కూడా చాలా చక్కగా ఉండాలి. నిండు నూరేళ్ళు కూడా మీ కుటుంబం అంతా కూడా ఉండాలి చాలా హ్యాపీగా అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న గండాలు ఉంటే వాటికి చేసుకోవాల్సినటువంటి పరిష్కారాలు. అలాగే మనకి మార్చి, ఏప్రిల్, మే 20వ తారీఖు నుంచి కూడా మనకి చాలా అదృష్టకరమైనటువంటి విషయాలు కూడా జరగబోతాయి. అందుకే ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.